ఏంటి మళ్ళీ మట్టి కుండతో వచ్చింది అనుకుంటున్నారా? ఇవాళ నేను మీకు sattuతో మొన్న స్పైసీ డ్రింక్ చూపించాను కదా, ఈరోజైతే స్వీట్గా చేస్తున్నాను. దీనికోసం మళ్ళీ sattu పౌడర్ని యాడ్ చేసుకోండి, ఫోర్ స్పూన్స్. అందులోకి ఈ మిశ్రీ పౌడర్ని యాడ్ చేయండి. మిశ్రీ అంటే పటిక బెల్లము, దాన్ని పౌడర్ చేసి వేసుకోవాలి మీ స్వీట్కి తగ్గట్టుగా. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా మిక్స్ చేయండి. సేమ్ దానిలాగానే, కాకపోతే మనం ఇందులో మిశ్రీ యాడ్ చేస్తూ ఉన్నాము. మిశ్రీ లేకపోతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని నిమ్మకాయ కూడా పిండుకొని గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ డ్రింక్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. నచ్చితే వేసుకోవచ్చు. నాకైతే ఈ డ్రింక్ కూడా బాగా నచ్చింది. దీంతో పోల్చుకుంటే అదే బాగుంటుంది. స్పైసీగా అది బాగుంటుంది, స్వీట్గా ఇది కూడా బాగుంది. లాస్ట్ వీడియోలో చూపించిన sattu drink ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ డ్రింక్ ఎలా ఉందో కూడా చెప్పండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.